Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 87వ భాగం. ఫ్రెష్గా ఫ్రెష్ అయ్యి వరూధిని శారీ కట్టుకున్న వరూధిని అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ అప్పుడప్పుడు పార్థు వైపు చూసి నవ్వుకుంటూ ఉంది. తను రెడీ అయ్యాక కిందకి వెళ్ళిన వరూధిని ముందుగా దేవుడికి దీపం పెట్టి చేతులు జోడించి ఇకపై తన జీవితంలో ఎటువంటి విషాదాలు లేకుండా పార్థుతో కలిసి సంతోషంగా గడిచిపోయేలా చేయమని కోరుకుని కిచెన్లో షెఫ్ని వర్కర్స్ని వెళ్ళిపోమని చెప్పి ముందుగా ప్రసాదం కింద క్యారెట్ హల్వా ప్రిపేర్ చేసి అది దేవుడి దగ్గర పెట్టి తర్వాత స్నాక్స్గా ఫ్రెంచ్ ఫ్రైస్తో పాటు ఫ్రెష్గా స్ట్రాంగ్ కాఫీ ప్రిపేర్ చేసి పదవరు ఇప్పుడు ఉంటుంది అసలైన మజా అనుకుంటూ వాటిని తీసుకొని వెళ్ళి ట్రే పక్కన పెట్టి పార్థు గారు పార్థు గారు లేవండి అంటూ భుజం తడుతూ నిద్ర లేపింది. బద్ధకంగా కళ్ళు తెరిచిన పార్థుకి అందమైన చిరునవ్వుతో ఫ్లక్కర్తో బంధించిన కురులు అల్లరిగా మొహం మీద పడుతుంటే వాటిని చెవి వెనక్కి నెడుతున్న వరూధిని కనిపించగానే పెదవుల మీద చిరునవ్వుతో గుడ్ ఈవినింగ్ వరు అంటూ తన మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకోవటానికి ట్రై చేశాడు. కానీ వరూధిని పార్థుని ఆపుతూ ఆగండి, ఏంటంత తొందర పార్థు గారు, ముందు కడుపులో ఏమైనా వేసుకుందామా, మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేదు, ఆకలి వేస్తుంది అని కడుపు మీద చేయి వేసుకొని పెదవి విరిచి అంటుంది. పార్థు చిరుకోపంగా వరూధిని వైపు చూస్తూ చేద్దాం కానీ ముందు నా పని కంప్లీట్ కానివ్వు అంటూ వరూధిని మెడపట్టి పైకి లాక్కొని తన నుదుటి మీద బుగ్గల మీద ముద్దులు పెట్టి పెదవుల మీద డీప్ కిస్ ఇచ్చి ముందుకు వెళ్దాం అనుకునేలోపు వరూధిని పెక్తో ఆపటంతో కష్టంగా లేచి అన్రొమాంటిక్ ఫెలో అని గొనుక్కుంటూ ఫ్రెష్ అయి వస్తాను అంటే లేదు లేదు తిన్నాక ఫ్రెష్ అవ్వండి ప్లీజ్ ప్లీజ్ పార్థు గారు, మీరు తినకుండా నేను తినలేనని మీకు తెలుసు కదా, అందుకే ఇదిగోండి ఇవన్నీ తీసుకువచ్చాను అంటూ సాస్తో పాటు కాఫీ ఫ్రెంచ్ ఫ్రైస్ని చూపించి ప్లీజ్ ప్లీజ్ నా కోసమైనా ఆగండి, ముందైతే 4 ఫొటోస్ తీసుకుందామా, ప్లీజ్ ప్లీజ్ నాకెందుకో మీతో కలిసి ఫోటో దిగాలని ఉంది అని క్యూట్గా అడిగింది వరూధిని. ఏంటో ఈరోజు కొంచెం విచిత్రంగా బిహేవ్ చేస్తున్నావు వరు, ఎనీథింగ్ రాంగ్ అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు పార్థు.
వరూధిని తన కంగారుని దాస్తూ లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపి, ఒక్కసారి మీతో లైఫ్ స్టార్ట్ చేశాక డైలీ ఒక ఫోటో అయినా తీసుకోవాలని నా డిక్షనరీలో రాసి పెట్టుకున్నాను పార్థు గారు. ఈరోజు ఫోటో తీసుకోలేదు, అందుకే ఇప్పుడైనా తీసుకుందామని అడుగుతున్నాను. ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకోరా అని అమాయకంగా మొహం పెట్టడంతో కరిగిపోయిన పార్థు, సరే అయితే ఒకే ఒక్క ఫోటో త్వరగా రా అని అనగానే వరూధిని ఫోన్ తీసుకువచ్చి కష్టంగా నవ్వుని ఆపుకుంటూ, ఇప్పుడు ఫోటో క్లిక్ చేయాలన్న దానికంటే ముందు మీరు కళ్ళు మూసుకోండి, మిమ్మల్ని ఇలా చూస్తూ ఫోటో తీయాలంటే కష్టం కదా అని అంది వరూధిని సిగ్గుతో ముడుచుకుపోతూ. వాట్ అంటూ పార్థు కళ్ళు చిన్నవి చేసి వరూధిని వైపు చూస్తూ, ఫోటో తీయటానికి కూడా సిగ్గు వస్తుందా వరు నీకు? జోక్ చేయకు, నోరు మూసుకుని ఫోటో తీ అని కసరగానే వరూధిని అలిగి బుంగమూతి పెట్టుకుని, అంతే అంతే, మీకు కావాల్సింది దొరికేసింది కాబట్టి నన్ను తిడతారు, ఏదైనా అంటారు, మేము పడి ఉండాలి అంతే. కనీసం మా చిన్న చిన్న కోరికలు కూడా మీరు పట్టించుకోరు. మీ మగాళ్ళంతా ఇంతే, మీరు మీ అవసరాలనే చూసుకుంటారు తప్ప మా అవసరాలు ఏవి పట్టించుకోరు అని ముక్కు చీదుతుంటే పార్థు కళ్ళు తేలేసి, ఒక్క కళ్ళు మూయటానికి ఎంత దూరం తీసుకువెళ్ళావు వరూధిని అని అన్నాడు. మేమంతే పార్థు గారు, మాకు కావాల్సింది మేము దక్కించుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాము అని ముక్కు చీదుతున్నట్టు మళ్ళీ యాక్టింగ్ చేస్తూ, మీరు కళ్ళు మూసుకుంటారా లేదంటే నన్ను ఏడవమంటారా చెప్పండి. మన లైఫ్ మనస్ఫూర్తిగా స్టార్ట్ అయిన తర్వాత నన్ను ఏడిపిస్తున్నారు మీరు, తెలుసా మీకది అని అంటుంటే పార్థు విసుగ్గా, నీకు కావాల్సింది ఫోటోనే కదా తీసుకో, దానికింత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి పార్థు కళ్ళు మూసుకోగానే వరూధిని నవ్వుతూ, thank you so much Parthu గారు, thank you so much అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టి, మీరు కళ్ళు తెరవకూడదు అంటూ రెండు ఫోటోలు క్లిక్ అని క్లిక్ చేశాక, ఇప్పుడు కళ్ళు తెరవండి పార్థు గారు, కళ్ళు తెరిచాక మీరు గట్టిగా అరవకపోతే నేను మీ వరుణే కాదు అని హస్కీగా చెప్పి మనసులో ముసిముసిగా నవ్వుకుంటూ ఉంది వరూధిని.
వరూధిని టోన్ కొంచెం వెరైటీగా ఉండటంతో అనుమానం వచ్చిన పార్థు టక్కున కళ్ళు తెరిచి ఫ్రంట్ కెమెరాలో తన ఫేస్ చూడటమే గట్టిగా అరిచాడు. Because వరూధిని పార్థుని బఫూన్ గెటప్లో రెడీ చేసింది ఫేస్ మొత్తం. ఆనంది బెడ్ మీద కూర్చుండిపోయి, ఏం చెయ్యాలి ఇప్పుడు నేను? ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించిన తల్లిదండ్రులకి దూరం అవ్వాలా? ఇకపై జీవితం పంచుకోబోయే భర్తకి దూరం అవ్వాలా? ఏం అర్థం కావట్లేదు. ఎందుకు నన్ను ఇలాంటి సందిగ్ధంలో పడేశావు స్వామి అంటూ ఆ దేవుణ్ణి నిందించుకుంటూ అలానే ఏడుస్తూ ఉండిపోయింది ఆనంది. ఆ రోజు ఇద్దరి మధ్య నిశ్శబ్దం మాత్రమే రాజ్యమేలింది. రాత్రి కూడా ఇద్దరు ఏమీ మాట్లాడుకోలేదు. ఉదయం నిద్రలేచిన ఆనంది తన రొటీన్ చేసుకుంటూ అసలేం జరగనట్టు బిహేవ్ చేస్తుంటే ఏమీ అర్థం కాని ఆదిత్య తన నిర్ణయం అడగటానికి ట్రై చేశాడు. కానీ ఆనంది ఆ అవకాశం ఇవ్వలేదు. ఆఫీస్కి వెళ్తున్న సమయంలో రూమ్లో రెడీ అవుతున్న ఆనంది దగ్గరికి వెళ్ళి అడిగాడు ఆదిత్య. ఆనంది, ఏం నిర్ణయం తీసుకున్నావు? నీ నిర్ణయం మీద ఇప్పటి నుంచి నువ్వు నాతో కలిసి అడుగులు వేస్తావా లేదా విడివిడిగా వేస్తావా అని ఆధారపడి ఉంది అని అన్నాడు. ఆనందికి ఏం మాట్లాడాలో అర్థం కాక తలదించి, మీరు చెప్పేదేమీ చిన్న విషయం కాదు కదా ఆదిత్య గారు, ఒక్క పూటలో నా నిర్ణయం చెప్పటానికి కొంచెం టైం ఇవ్వండి నాకు అని అడిగింది టెన్షన్గా. అంత టైం ఇచ్చే వాడిని అయితే ఈ టైంలోపు నీ నిర్ణయం చెప్పు అని నేను అడిగేవాడిని కాదు ఆనంది. ముందు నువ్వు చెప్పు, నేనంటే ఏమాత్రం ఇష్టం ఉన్నా వాళ్ళతో రిలేషన్ తెంచేసుకొని నాతో ఉంటానని. కాదు వాళ్ళే కావాలంటే ఈ క్షణమే నీకు నచ్చినట్టు నీ లగేజ్ తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోవచ్చు. నిన్ను ఆపే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఇక బయట ప్రపంచానికి నేనే చెప్తాను మన మధ్య ఎటువంటి రిలేషన్ లేదు, నువ్వు జస్ట్ నా పర్సనల్ అసిస్టెంట్గా వచ్చావని అని బేస్ వాయిస్లో గంభీరంగా అన్నాడు ఆదిత్య. తన ఫేస్ని చూసి షాక్ అయిన పార్థు కళ్ళు పెద్దవి చేస్తే ఆ ఎక్స్ప్రెషన్ని కూడా క్యాప్చర్ చేసిన వరూధిని, వావ్, నేను అనుకున్నట్టే ఫోటో చాలా బాగా వచ్చింది అంటూ పార్థు రియాక్ట్ అయ్యేలోపు బెడ్ దిగి బయటికి పరిగెడుతూ గుమ్మం దగ్గర నిలబడి నాలుక బయట పెట్టి వెవ్వెవ్వే అని నాలుక వెక్కిరించి ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఇలా మీరు సూపర్గా ఉన్నారు పార్థు గారు, ఈరోజు మాత్రం ఇలానే ఉండండి, నాకు భలే నచ్చేశారు అని పార్థు పరుగున తనని చేరేలోపు ఆ అంటూ అరుస్తూ మెట్ల నుంచి కిందకి పరిగెత్తింది. పార్థు కూడా వరూధిని పట్టుకోవాలన్న పంతంతో ఆగు వరు, ఒక్కసారి నా చేతికి దొరుకు, అప్పుడు చెప్తాను నీ సంగతి అని అరుస్తూ వరూధిని వెనక పడుతుంటే వరూధిని ఆఫీస్ రూమ్, కిచెన్, గార్డెన్ అంటూ పరిగెత్తడమే పనిగా పెట్టుకుంది. గార్డెన్లో స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చేసరికి పార్థు ఆయాసంతో మోకాళ్ళ మీద కూర్చుంటే వరూధిని కూడా ఆయాసం వచ్చి రొప్పుతూ పార్థు గారు అని పార్థుని చూసి నవ్వుతుంటే అంత ఆయాసంలో కూడా ఆ నవ్వుని చూడగానే పార్థు కళ్ళు ఎర్రగా చేసి నన్ను చూసి నవ్వుతావా వరు అని అంటూ వరూధిని రియాక్ట్ అయ్యేలోపు తనని ఫోర్స్గా వెనక్కి తోశాడు. ఆ ఫోర్స్కి వరూధిని పార్థు గారు అని అరుస్తూ వెనక్కి పడిపోయింది డైరెక్ట్గా స్విమ్మింగ్ పూల్లో. వరూధిని పడిపోయేటప్పుడు పార్థు కాలర్ పట్టుకోవటం వలన పార్థు కూడా వరూధినితో పాటే స్విమ్మింగ్ పూల్లో పడిపోయాడు. సాయంత్రం వేళ చల్లటి వెన్నెల కురుస్తున్న రాత్రి కావటంతో నీళ్లు చల్లగా అయిపోయి పూర్తిగా తడిచి పైకి లేచిన వరూధిని వణికిపోతూ పార్థు గారు అంటూ గట్టిగా అరిచింది తనని స్విమ్మింగ్ పూల్లో పడేశాడని. అంతకంటే ముందే లేచిన పార్థు వరూధిని వణికిపోవటం చూసి గట్టిగా నవ్వుతూ మరి ఈ పార్థుతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అంటూ వరూధిని తన మీదకి లాక్కొని నా మొహాన్ని జోకర్ చేస్తావా, నేనెవరో మర్చిపోయావా వరు అంటూ సీరియస్గా చూడటంతో వరూధినికి కొంచెం భయం వేసి సారీ సారీ పార్థు గారు, ఏదో సరదాగా ఇలా చేద్దామనుకున్నాను కానీ మీకు ఇంత కోపం వస్తుందని అనుకోలేదు, ఇంకెప్పుడు ఇలా చెయ్యను పార్థు గారు, ప్లీజ్ నన్ను వదలండి అని గింజుకుంటూ ఉంది. వరూధిని భయానికి పార్థు సైడ్ స్మైల్తో అలా ఎలా వదిలేస్తాను వరు, నువ్వు చేసిన దానికి నేను రియాక్షన్ ఇవ్వాలి కదా అంటూ వరూధిని కళ్ళల్లోకి చూడగానే వరూధిని భయంగా, అంటే ఏంటి పార్థు గారు, ఇప్పుడు నా మొహాన్ని కూడా జోకర్లా మారుస్తారా? అలా మారిస్తే నేను చూడటానికి చాలా చండాలంగా ఉంటానండి. వద్దు పార్థు గారు, ఈ ఒక్కసారికి వదిలేయండి, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని బ్రతిమలాడింది వరూధిని. నమ్మకం లేదు అంటూ పార్థు ఈసారి చూపుని మార్చి తన బుగ్గల్ని వరూధిని బుగ్గల మీద రాస్తూ, నాకు పెయింట్ వేశావు కాబట్టి నీకు కూడా పెయింట్ వేస్తున్నాను అంటూ వరూధిని ముక్కు మొహం మొత్తం రంగంటేలా తన మొహాన్ని రుద్దేసి వరూధిని మొహాన్ని రంగులమయం చేశాక, వావ్, చాలా సూపర్గా ఉన్నావు వరు, నిన్ను ఇలా ఫోటో తీయాల్సిందే, నన్ను జోకర్లా తీసావు కదా, ఈసారి నీ ఫోటో ఏకంగా సోషల్ మీడియాలో పెడతాను, ఎన్ని లైక్స్ వస్తాయో చూస్తాను అనగానే వరూధిని భయపడి గింజుకుంటూ ఉంది. పార్థు చేతుల్లో నుంచి తప్పించుకోవాలనుకుంది. కానీ తనకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా పార్థు వరూధిని చేరి తన చేతుల్లోకి ఎత్తుకొని గింజుకుంటుంటే, ఇప్పుడే కిందకి విసిరేస్తావారు, తర్వాత నన్ను అనకూడదు అనగానే వరూధిని ఎక్కడ పార్థు నిజంగానే పడేస్తాడేమోనని భయపడి పార్థు మెడ చుట్టూ చేతులు వేసి, ప్లీజ్ పార్థు గారు వదిలేయండి నన్ను, ఇంతవరకు ముందే స్నానం చేశాను, మొత్తం నాశనం చేశారు మీరు అని ఏడుపు మొహంతో అంది. నాకు ఒక ఫ్యాంటసీ ఉంది వరు, నా భార్య మొహాన్ని రంగులు రంగులుగా తీర్చిదిద్ది ఆ మొహాన్ని ఫోటో తీసి ఆ ఫోటోని సోషల్ మీడియాలో పెట్టి లక్షల్లో లైక్స్ కొట్టేయాలని. సో ఆ ఫ్యాంటసీ కంప్లీట్ చేసుకోవాలి కదా అని సైడ్ స్మైల్తో అంటూ రూమ్లోకి రావటమే కాలితో డోర్ తన్ని వరూధిని కిందకి దించటం ఆలస్యం. వరూధిని వాష్రూమ్లోకి పరిగెడుతుంటే పార్థు తనని వెళ్ళనివ్వకుండా గట్టిగా తన భుజాల చుట్టూ చేయి వేసి, ఎక్కడికి పారిపోతున్నావు వరు, నా నుంచి తప్పించుకోవటం అంత ఈజీ కాదు అంటూ తన మొబైల్ కోసం ముందుకు వెళ్తుంటే వరూధిని రాను అంటూ అడుగు వెనక్కి వేసింది. సో ఆటోమేటిక్గా పార్థు వరూధిని బలవంతంగా లాక్కెళ్ళిపోయి ఫోటో తీస్తుంటే వరూధిని మొహానికి చేతులు అడ్డం పెట్టుకుని ఏడుపు మొహం పెట్టుకుని ఆ చేతులు లాగి పట్టుకున్న పార్థు, ఏంటి మేడం ఏడుపు మొహం పెట్టావు, స్మైల్ ప్లీజ్, స్మైల్ చేస్తే అందంగా ఉంటావు నువ్వు అని అంటూ ఇద్దరి ఫోటోలు కలిపి తీశాక ఇప్పుడు పర్ఫెక్ట్, ఇది సోషల్ మీడియాలో పెడదాం అని పార్థు అనగానే వరూధిని పార్థు చేతిలో ఫోన్ లాక్కోవటానికి ట్రై చేసింది. కానీ పార్థు షార్ప్గా చూడటం వలన చేతిని పైకెత్తి, నా ఫోన్ లాక్కోవటం అంత ఈజీ అనుకున్నావా వరు? నెవర్. నీకు ఈ సోఫాలో కళ్ళు పడుతుంటే ఇప్పుడు చెప్పు అని వరూధిని పైనుంచి కింద వరకు చూశాడు రొమాంటిక్ లుక్తో. Thank you for listening and please like, share, comment and subscribe.